Karthik గారు, ఒక వ్యక్తి కేసు పెట్టారని చెప్పి తెలుగు ఫిలిం డ్యాన్స్ అసోసియేషన్ పదవి నుంచి జానీ మాస్టర్ని తప్పించారు. ఇప్పుడు అదే పోస్ట్కి వాళ్ళ మిస్సెస్ ఎంపికయ్యారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి వెంకట గారు, ఒక జీవిత సత్యం ఉంటుంది.
ఓకే.
నీది అనుకున్నది ఎవరేం చేసినా నీ చేతిలో నుంచి వెళ్ళిపోదు. తాత్కాలికంగా వెళ్ళిపోయినా అది మళ్ళీ నీ కాడికే వస్తుంది. నీది కానిది నువ్వు ఎంత ఎంపల్లాడినా నీ కాడికి రాదు. ఇప్పుడు ఆ పోస్టుకి జానీ మాస్టర్ అర్హుడు. జానీ మాస్టర్ది ఆ పోస్టు లాగేసుకుందామని ప్రయత్నం చేశారు. తాత్కాలికంగా లాగేసుకున్నామని ఆనందపడ్డారు. వాళ్ళ ఆనందం తాత్కాలికం మాత్రమే. చివరికి అటు తిరిగి ఇటు తిరిగి ఆ పోస్టు జానీ మాస్టర్ గారి భార్య కాడికి వచ్చి చేరింది. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ తాత్కాలికం మాత్రమే. కక్ష సాధింపు ఎప్పటికీ నిలబడదు. అంతిమంగా గెలిచేది న్యాయం మాత్రమే, నీతి మాత్రమే. నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ కాడికి రావాల్సింది ఖచ్చితంగా వస్తుంది. నువ్వు కోరుకున్నా వస్తుంది, కోరుకోకపోయినా వస్తుంది. నువ్వు ఉండాల్సిందల్లా నీతిగా ఉంటాం, ధర్మంగా ఉంటాం, స్వచ్ఛంగా ఉంటాం. నువ్వు అలా ఉన్నావంటే నీ మీద ఎవరు ఏ కుట్రలు చేసినా సరే అవి ఏవి నిన్నేం చేయలేవు. మన కళ్ళ ముందు జానీ మాస్టర్ కనపడుతున్నాడు. కేసు పెట్టారు, జైలుకు పంపించారు, బెయిల్ రాకుండా చూసే ప్రయత్నం చేశారు, బయటకు వచ్చాక బెయిల్ క్యాన్సిల్ చేయించామని చూశారు, ఆయన పోస్ట్ పీకేశారు, సినిమా అవకాశాలు ఆపుదామని ప్రయత్నం చేశారు, కెరియర్ని కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. ఏం ఆపగలిగారు? ఏమాగింది? ఇలా ఒక పెద్ద సినిమాకి కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ ఉన్నాడు. వాళ్ళ భార్య మళ్ళీ అదే డాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఎంపికయ్యారు. ఏమాగింది? ఏమీ ఆగో, ఏది ఆగదు కూడా.
ఏది ఆగలేదు,
కక్షలు, కార్పణ్యాలు, విద్వేషాలు నమ్ముకున్న వాళ్ళు ఈ సత్యాన్ని గ్రహించాలంతే.